హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో తెలియాలంటే చిన్న కామెంట్ అయితే చేయండి. సో ఈ వ్లాగ్ అయితే చాలా చిన్న ఉంటుంది అనమాట, చూసేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసి పెట్టేసుకోండి. సో ఏంటంటే ఈ వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి భోగి పండగ రేపనంగా తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా సంక్రాంతి సెలవులు అయితే ఇచ్చేసిండ్రు కదా, నాన్న వాళ్ళ ఇంట్లోనే ఉన్నారనమాట. ఈ వ్లాగ్ అనేది లేట్గా పెడుతున్నాను, ఎందుకంటే ఈ సెలవుల్లో ఇంకా వీళ్ళతోనే టైం అదే మొత్తం టైం మొత్తం వీళ్ళతోనే గడిపేసాను అనమాట. ఇంకా రేపు భోగి అనగా తీసిన వ్లాగ్ ఇది వచ్చేసి. అయితే వీళ్ళకి సుట్లు కానీ కారం బిళ్ళలు కానీ ఇలాంటివి ఏం చేయొద్దు అని అనుకున్నాను. రేపు భోగి కాబట్టి స్వీట్ చేసుకొని తిందాంలే అని అనే అనుకున్నాను అనమాట. అయితే వీళ్ళేంటంటే ఖచ్చితంగా కావాలి ఖచ్చితంగా కావాలంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా ఇంకా పండగ అన్నాక ఇంకా ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవి ఉంటాయి కదా, ఇంకా అందుకని చెప్పి నాన్నగారు అడిగిండు అనమాట, చెయ్యమ్మా చెయ్యమ్మా అంటే ఇంకా చేసేసాను. సో మార్నింగ్ ఎన్నిటికంటే మార్నింగ్ టెన్ ట్వెల్వ్ అయ్యింది, టెన్ లెవెల్ అయ్యింది అనమాట. ఆ టైం నుంచి స్టార్ట్ చేసేసాను. సో మొత్తానికి టైం ఫోర్ అయ్యింది అనమాట ఇవి అయిపోయేసరికి. సో ఇదిగో కారం బిళ్ళలు సుట్లు రెండు వేసేసాను అనమాట. ఇదిగో ఈ సుట్టు అయితే బాగానే వచ్చేసింది. ఇంకో సుట్టు చూపిస్తాను, అది కొద్దిగా కలర్ చేంజ్ అయింది అనమాట, మాడిపోయినట్టు అయ్యింది. అట్లా ఎందుకు అయ్యిందంటే సుట్లు మనం మొత్తం వేసేసాను కదా, ఆయిల్ మొత్తం కొద్దిగా అయిపోయింది అనమాట కడాయిలో. ఇంకా మళ్ళీ ఆయిల్ ఎందుకు పోయడం అని చెప్పి అదొక సుట్టును అట్లే పెట్టేసరికి మొత్తం కొద్దిగా మాడిపోయింది అనమాట. ఇది ఒక కారం బిళ్ళలు కూడా చేసేసాను. ఇంకా ఇవైతే ప్రస్తుతానికి తినడానికి ఇక్కడ ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నాన్న వాళ్ళు తింటారనమాట. ఇంకా మిగతా వల్ల ఎక్కడ పెట్టేసాను అంటే ఇదిగో ఇక్కడ పెట్టేశాను. ఇక ఈ బాక్స్లో వచ్చేసి సుట్లు పోసినాను అనమాట. ఇక్కడనేమో కారం బిళ్ళలు పోసేసి ఇంకా మూతలు అయితే మంచి పెట్టేసి దాని మీద బరుగు పెట్టాను అనమాట. అంటే మనం కవర్లు పెద్ద కవర్లు ఉంటే ఆ కవర్లో పెట్టేసుకొని అట్లా డబ్బాలలో పెట్టేసుకున్నా బాగుంటుంది. కాకపోతే నా దగ్గర కవర్లు లేవన్నమాట. సో ఎందుకు ఇట్లా పెట్టేసానంటే ఇప్పుడు వాతావరణం కూల్గా ఉంటుంది కదా, ఇంకా ఆ సుట్లు ఇంకా కారం బిళ్ళలు మనం తింటుంటే అది కరకర అవునా అనమాట, మొత్తం మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పి డబ్బాలు వేసి మూతలు టైట్గా పెట్టేశాను. ఇక నాన్న వాళ్ళేమో మార్నింగ్ ఒక పూట తిన్నారు, మధ్యాహ్నం అయితే తినలేదన్నమాట. ఇంకో మధ్యాహ్నం తినలేదు. ఇంకా వాళ్ళు ఇంకా నాతోనే ఇంకా అవి ఇవి నేను పిండి కలుపుతుంటే పిండి కలుపుతుంటే నాతోనే ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు మొత్తం పని అయిపోయేసరికి ఆకలి అవుతుంది, అన్నం పెట్టమ్మా అని అంటే అన్నం పెట్టేశాను. ఇంకా సామాన్లు ఏమో పేనోటి పడ్డాయి అనమాట, సిలిండర్ కడిగేసుకోవాలి. నాకేమో మార్నింగ్ తిన్నా కదా, ఇంకా మధ్యాహ్నం తినలేదు, ఇంకా చాలా ఆకలి ఫుల్ అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళకి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం టీలి ఒక కొద్దిసేపు అయినా పడుకునేదాన్ని, ఇంకా మధ్యాహ్నం పడుకోలేదు.
అందులోనూ పొద్దుగాల దేవునికి దీపం పెట్టేశాను. మార్నింగ్ తొందరగా లేచినాను అనమాట. నిద్ర వచ్చేస్తుంది. ఇంకా మా మమ్మీ వాళ్ళు అన్నం తింటుండ్రు అనమాట. ఇంకా తను తింటుంటే అమ్మ నువ్వు తిను అని చుట్టూ కొద్దిగా పెట్టేసి రైస్ పెట్టేసిండ్రు అనమాట. బాగానే ఉందిలేమ్మా టేస్ట్ అని చెప్పేస్తున్నాను. సో ఇది వేయాలని అయితే లేకుండే, కాకపోతే మా నాన్న పట్టు పడితే మాత్రం ఖచ్చితంగా వేపిస్తాడు అనమాట. వేపించడం కాదు, వాడు అడిగిందికి మాత్రం కప్ కంపల్సరీ చేయాలి. సో ఇదనమాట వీడియో. నచ్చితే లైక్, షేర్.